హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా హోటల్ స్టైల్ దోశ మిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది వర్కింగ్ ఉమెన్స్కి అలానే బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలాగో చూసేద్దామా? కొంచెం వెట్గా ఉండే క్లాత్ పైన ముందుగా సాయమినపగుళ్ళను ఒక కప్పు వరకు తీసుకుని బాగా రఫ్ చేయటం వల్ల పైన మనకి ఒక వైట్ పౌడర్ అనేది ఉంటుంది, అది పోతుంది. అలా జల్లించుకున్న తర్వాత వాటిని ఒక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని వీటిని కొంచెం హీట్ అయ్యే విధంగా హీట్ చేసుకుంటే సరిపోతుంది. 4-5 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం, 1 టేబుల్ స్పూన్ ఎర్రకందిపప్పు, 4-5 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకుని వీటిని కూడా కొంచెం వేడయ్యే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేబుల్ స్పూను మెంతులు కూడా యాడ్ చేసి ఇవన్నిటిని కూడా జస్ట్ 1 మినిట్ వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి పట్టుకుంటే మన చెయ్య వేడి తగిలితే సరిపోతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఇది బాగా ఒక ప్లేట్లోకి వేసుకుని ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల రేషన్ బియ్యం కానీ దోశ బియ్యం కానీ వేసుకుని వీటిని కూడా కొంచెం వేడయ్యే విధంగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి మనకి మిక్సీ అవ్వటానికి మాత్రమేనండి, ఆ మాత్రం వేడైతే సరిపోతుంది. వీటిని బాగా ఆ కడిగి ఆరబెట్టుకుని తయారు చేసుకుంటే బాగుంటుంది, లేదంటే అలాగా వెట్ క్లాత్ పైన వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వీటిని రెండింటిని కలుపుకోవడం వల్ల మనం మిక్సీ చేసుకోవడానికి ఒకేసారి అన్నీ ఈవెన్గా పౌడర్గా అవుతాయి. వీటిని పైన ఒక మిక్సీ జార్లో వేసి మూత పెట్టి మెత్తగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మనం మిల్లుకి ఇచ్చేసినా కూడా చక్కగా మెత్తగా తయారు చేస్తారండి. అలాగా వీటిని ఒకసారి జల్లించుకుని పైన వచ్చిన మొరాల్ని మరి ఇంకొకసారి వేసుకుని వీటిని కూడా గ్రైండ్ చేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ చేతితో ఒకసారి కలపటం వల్ల మొత్తం అంతా పిండికి కలుస్తుంది. వీటన్నిటిని ఇప్పుడు మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని చక్కగా నిల్వ చేసుకోండి. అప్పటికప్పుడు ఈ దోశ ప్రీమిక్స్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దగ్గర దగ్గర మనకి ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. బయట అయితే 4 మంత్స్ ఉంటుందండి. ఇప్పుడు ఒక కప్పు వరకు దోశ ప్రీమిక్స్ని తీసుకుని అదే కప్పుతో వాటర్ని వేస్తూ నిదానంగా కలపండి. ఒకే డైరెక్షన్లో కలపటం వల్ల మనకి పిండి అనేది పులియటానికి చాలా బాగుంటుంది. ఇంకో ముప్పావు కప్పు వరకు వాటర్ అనేది పడుతుందండి. అది కూడా వేసి నిదానంగా కలుపుకొని వీటన్నిటినీ కూడా ఒకే డైరెక్షన్లో తిప్పాలి, అది మాత్రం మర్చిపోవద్దండి. ఇలా మంచిగా తిప్పుకున్నాక పైన మూత పెట్టి ఓవర్ నైట్ అలా ఉంచడం వల్ల పిండి అనేది బాగా పులుస్తుంది. లేదంటే మనం అప్పటికప్పుడు కావాలంటే ఒక కప్పు దోశ మిక్స్ పౌడరు, అరకప్పు పెరుగు, అలానే అరకప్పు వాటర్తో సోడా ఉప్పు వేసుకుని వేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పైన మనం దోశ ప్యాన్ పెట్టుకుని కొంచెం బాగా హీట్ అయిన తర్వాత వాటర్ని అప్లై చేసి ఆనియన్తో తొడటం వల్ల దోశ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దోశ పిండిని వేసుకుని దోశలాగా వేసుకోవడమే. పైన ఆయిల్ని అప్లై చేసుకోండి. అలానే నేను దీన్ని అవిసె గింజలు కారాన్ని తయారు చేసుకున్నాను. వీటిని నెయ్యి వేసి కలిపి ఇలా దోశ పైన స్ప్రెడ్ చేసుకోవడం వల్ల కారం దోశ అనేది రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ దోశ అనేది. అంతేనండి, చూడండి చాలా క్రిస్పీగా ఎంత బాగా హోటల్ స్టైల్లో దోశ అనేది వచ్చేసింది. మనం పిండి రుబ్బుకొని బాగా స్టోర్ చేసుకుని పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చు. ఇలా నైట్ పెట్టుకుని మార్నింగ్ వేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ దోశ ప్రీమిక్స్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మనకి ఇదంతా కష్టం అనిపిస్తే చక్కగా మనకు దొరుకుతుందండి వరద్దాల పౌడర్. తీసుకుని ఒక కప్పు, 2 కప్పులు బియ్య పిండిని వేసుకుని తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని దోశ ప్రీమిక్స్ పౌడర్ని రెడీ చేసుకుని ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. మరి ఇంకెందుకండి ఆలస్యం, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.